దేవుడు చెప్పిన మాట విన్నారు, అద్భుతాన్ని చూశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు చేతులెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. నీవు కూడా ఈ రోజున బలహీనుడివే కావచ్చు, సమస్యలు ఉన్నవాడివే కావచ్చు, శోధనలు ఉన్నవాడివే కావచ్చు, కలవరంలో ఉన్నవాడివే కావచ్చు, దుఃఖంలో ఉన్నవాడివే కావచ్చు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్న వాడివే కావచ్చు. ఒకవేళ నీ శరీరములో అనేకమైనటువంటి బలహీనతలు గూడు కట్టుకొని ఉండొచ్చు. ఆ గూడు కట్టుకున్నటువంటి సమస్య ఏదైతే ఉన్నదో నీవు కూడా నీ కుటుంబంలో విశ్వాసములో లేచి నిలబడి, ఇప్పటి వరకు ఒకవేళ నీకు అవిశ్వాసం ఉండొచ్చు, దేవుడంటే ఇంతే చెప్తారులే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పాస్టర్ గారు అన్నాక ఇంతే చెప్తారు, ఫాదర్ గారు అయ్యగారులు అన్నాక ఇంతే చెప్తారు అనేటువంటి భావన ఒకవేళ నీలో ఉండొచ్చేమో. కానీ తొమ్మిది సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను, ఏ ఇంటికెళ్ళి దేవుని వాక్యం ప్రకటించినా ఆ ఇల్లు దీవెనకరంగా మారింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చేయలేదు. ఏ బలహీనుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆ బలహీనుడు బలం పొందుకున్నాడు. పడిపోయిన కుటుంబాలు ఎన్నో లేవనెత్తబడ్డాయి. పడిపోయిన యవ్వన బిడ్డల జీవితాలు ఎన్నో లేవనెత్తబడ్డాయి. అనేకమైనటువంటి కుటుంబాలు ఈరోజు ఆశీర్వాదకరమైన కుటుంబాలుగా ఉన్నాయి. ఆ అది సాక్ష్య రూపంగా మీలో ధైర్యం కలుగుట కొరకు చెప్తున్నాను. నీవు ఈ రోజున మొరపెట్టే గుంపులో చేర్చబడినట్లయితే, అనగా ప్రార్థన చేసే నీ కంఠ స్వరము దేవునికి వినబడినట్లుగా, నీ బలహీనత దేవునికి అర్థమయ్యేటట్లుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎలా ప్రార్థన చేస్తావో నాకు తెలియదు. దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే నువ్వు వెళ్ళేటువంటి మందిరంలో దేవుని పాదాలు పట్టుకో, కన్నీరు గారు. ప్రతి ఉదయం లేచి దేవుని పాదాలు పట్టుకో. ఎవరికో నీ కంఠస్వరం వినబడటం వల్ల ప్రయోజనం లేదు. దేవునికి నీ కంఠస్వరం వినబడుతుందో లేదో ప్రశ్నించుకో. దేవునికి నీ స్వరం వినబడుతుందో లేదో అడుగు. నిజముగా మొరపెట్టి వారికి ఆయన సమీపంగా ఉన్నాడు కనుక నీ పక్షాన చేరి ఆయన యుద్ధం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్టి యుద్ధం చేసే గుంపులో మీరుందురుగాక.